పొద్దున్న ఐదు గంటలకు నిద్రలేచి మేమైతే పొలానికైతే వచ్చేసాం. చూడండి, నీట్గా అయితే ఉడిచేసారనమాట కింద పొలాలు మొత్తం. ఇంకా పైన పొలం అయితే ఉంది. మా బావ మాకన్నా ముందే లేచి పొలానికైతే దుక్కి దున్నడానికి అయితే వచ్చేసాడు. ఒకప్పుడు అందరూ కూడా ఆవులతో అయితే దున్నేవారు అనమాట. సో ఇప్పుడైతే ట్రాక్టర్లు వచ్చి ఆవులు అయితే కనుమరుగు అయిపోతున్నాయి. అయినా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ ఆవులతోనే దున్నుతారనమాట పొలాలు. సో ఎందుకంటే అక్కడికి ట్రాక్టర్ వెళ్ళలేని ప్రదేశానికి అయితే ఆవులతో అయితే దున్నుతారు. ఐదు గంటలకు రావడం చాలా మంచిదైంది. చూడండి ఎంత మంచి వ్యూ దొరికిందో చూడండి, ఎంత బాగుంది. మేఘాలు అయితే కొండకైతే ఆనుకుంటూ ఉన్నాయి అనమాట. నాకు తెలిసి ఇది ఏడు గంటల వరకు అయితే ఇలాగే ఉంటుంది. సో ఎనిమిది తొమ్మిది దాటి మాత్రం ఎండ మామూలుగా ఉండదన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది ఎండ అయితే. మొత్తానికి వీడు నీటిలో దిగినా కూడా వీడికైతే అస్సలు నిద్ర మొత్తం అయితే అసలు వదలలేనట్టుంది. చూడండి ఎంత బద్ధకంగా నడుస్తున్నాడు. మేము పొలానికి వచ్చేసరికి మా అక్క అయితే ఆకు కట్టలు మొత్తం చూడండి కిందకైతే పేర్చేసింది అనమాట. సో మేము కూడా అలాగే పేర్చాలి, ఎందుకంటే ఆవులతో దున్నుతున్నాడు కాబట్టి ఇవి దగ్గర ఉండకూడదు. ఒకవేళ ఇవి దగ్గర ఉంటే ఆవులు అయితే వీటిని తినేస్తాయి అనమాట. సో మనకైతే వరి అంతగా దొరకదు, అందుకని కొంచెం వీటిని దూరంగా అయితే పేర్చుకోవాలి. మొత్తానికి మేమైతే చూడండి ఈ ఆకుకట్టలు మొత్తం అయితే పేర్చేసామన్నమాట గట్టు పైన. సో ఇప్పుడైతే ఆ పోతులు అయితే అస్సలు అయితే మెయ్యలే వీటిని. మొత్తానికి మా పని అయితే అయిపోయింది అనమాట. ఇక చివరిగా మా బావ పనే ఉంది. అదేంటంటే చూడండి ఈ పోతులతో అయితే నల్ల కొడుతున్నాడు అనమాట పొలం మొత్తం. ఇక చివరిగా మిగిలింది ఏంటంటే ఆ పోతులు ఎప్పుడైతే ఒక గట్టు ఎక్కుతాయో అప్పుడైతే మేమైతే వాటిని మళ్ళీ పొలంలోకి అయితే దింపాల్సి ఉంటుంది. సో అందుకే నేను గట్టు మీద అయితే నిలబడ్డాను అనమాట. సో ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. Okay, thanks for all.